రాజు అనే కుర్రాడు ప్రతిరోజు కూడా గాలిపటాన్ని ఎగరేస్తూ ఉండేవాడు. ఆ గాలిపటం ఎప్పుడైతే దారి తప్పుతుందో మరలా దాన్ని దారం పట్టుకొని లాగుతూ ఉండేవాడు. మళ్ళీ అది కరెక్ట్ వేలోకి వచ్చేది. ఆ గాలిపటం అనుకునేది, నేను ఆకాశంలో ప్రశాంతంగా ఎగురుదాము అని అనుకునే టైంకి ఇతను నన్ను కిందకి లాగుతున్నాడు. ఇతని దగ్గర నుంచి నేను ఎలాగైనా సరే తప్పించుకోవాలని చెప్పేసి తను తను కట్ చేసుకొని ఆకాశంలో స్వేచ్ఛగా ఎగురుతూ ఉంటుంది. అలా కొంత సమయం అయిన తర్వాత ఒక రోడ్డు పైన పడుతుంది. దానిపైన బస్సులు, కార్లు, లారీలు, మనుషులు నడుస్తూ దాన్ని చింపేస్తూ ఉంటారు. అప్పుడు అనుకుంటుంది గాలిపటం, నేను అతని చేతిలో ఉన్నంత వరకు కూడా చాలా సేఫ్గా ఉన్నాను. నేను ఎప్పుడైతే అతని చేతి నుండి తప్పించుకొని స్వేచ్ఛగా ఎగరాలి అని అనుకున్నానో అప్పటి నుంచే నా జీవితం చిరిగిపోవటం మొదలుపడింది అని అది బాధపడుతూ ఉండేది. మన జీవితంలో కూడా మనము చాలాసార్లు అనుకుంటూ ఉంటాము, తల్లిదండ్రులు నన్ను ఇంట్లో కట్టిపడవేస్తున్నారు, నన్ను స్వేచ్ఛగా తిరగనివ్వట్లేదు అని బాధపడుతూ ఉంటారు. స్కూల్కి వెళ్ళినప్పుడు లేదా కాలేజీకి వెళ్ళినప్పుడు టీచర్స్ పైన మనం ఇలాగే అనుకుంటూ ఉంటాము. ఎప్పుడైతే మనం వాళ్ళ చేతిలో ఉంటామో అప్పుడు మనం క్షేమంగా ఉంటాము. ఎప్పుడైతే మనం తల్లిదండ్రు తల్లిదండ్రుల దగ్గర నుంచి లేదా టీచర్స్ దగ్గర నుంచి లేదా దేవుని సన్నిధి నుండి మనం దూరం అయిపోతామో అప్పుడే మన జీవితం ఈ గాలిపటంలాగా చిరిగిపోతూ ఉంటుంది.